ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా అక్కడక్కడ EVMలు మొరాయించినా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ కొనసాగుతుంది. సంగారెడ్డిలో జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోలింగ్ బూత్లను పరిశీలిస్తూ ఓటింగ్ సరళిని తెలుసుకుంటున్నారు. ఎక్కడా ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు పాటిస్తున్నామని కలెక్టర్ స్పష్టం చేశారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామంటున్న సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతితో మా ప్రతినిధి రామకృష్ణ ముఖాముఖి.
సార్వత్రిక ఎన్నికల వేళ పోలింగ్ ఇప్పుడే సంగారెడ్డిలో ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ప్రారంభమైంది. సంగారెడ్డి కలెక్టర్ వల్లూరు క్రాంతి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మోడల్ పోలింగ్ కేంద్రం వద్ద ఆమె పరిశీలిస్తున్నారు. ఓటింగ్ సరళి ఎలా ఉంది అనే విషయాలను కూడా ఆమె పరిగణలోకి తీసుకుని మొత్తం మీద ఆమె ఉన్నారు. ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆమె ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎలా ఓటు సరళి కొనసాగుతుందనే విషయాన్ని తెలుసుకుందాం. నమస్తే మేడం, ఈ ఓటు సరళి మొత్తం జిల్లా వ్యాప్తంగా ఎలా కొనసాగుతుంది?
సంగారెడ్డి జిల్లాలో మొత్తం 1616 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా మాక్ పోల్ కంప్లీట్ చేసుకొని పోలింగ్ అన్నది 7 గంటలకు స్టార్ట్ చేయడం జరిగింది. అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ అన్నది నడుస్తుంది.
అంటే ఈ పోలింగ్ కేంద్రాల వద్ద ఇప్పుడు ఎండ తీవ్రత కూడా ఎక్కువగా ఉంది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఇలా వృద్ధులు కావచ్చు, అలాగే దివ్యాంగులు కావచ్చు, ఇలాంటి వచ్చే వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
పోలింగ్ కేంద్రాల్లో ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని మనం ప్రతి పోలింగ్ లొకేషన్లో కూడా షేడ్ అన్నది ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అలానే వృద్ధులు, దివ్యాంగులకు వీల్ చైర్ మరియు వాలంటీర్ ఫెసిలిటీ ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. అలానే ఆశా ఏఎన్ఎం పర్సనల్లీ డిప్లాయ్ చేసి ఒక మెడికల్ ఎయిడ్ కిట్ కూడా వాళ్ళ దగ్గర ఇస్తున్నాము. ప్రతి పోలింగ్ పార్టీకి కూడా ORS packets అందించడం జరిగింది. అండ్ వాళ్ళకి ఇచ్చే శిక్షణలో కూడా ఒకవేళ సన్ స్ట్రోక్ అయినా హీట్ స్ట్రోక్తో ఎవరైనా సిమ్టమ్స్తో ఉంటే ఏ విధంగా వాళ్ళకు ఫస్ట్ ఎయిడ్ ఇవ్వాలన్నది కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది. పోలింగ్ కేంద్రాల్లో అన్ని వస్తువులు కూడా ఏర్పాటు చేశాము. ఓటర్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలింగ్ జరిగించే విధంగా కూడా ఏర్పాటు చేశాము.
అంటే మనకు సరిహద్దు ప్రాంతాలైన కర్ణాటక, ఇటు మహారాష్ట్ర ఉన్నాయి. అటు సరిహద్దు ప్రాంతాల్లో చెక్ పోస్టులు ఎలాంటి భద్రత ఏర్పాటు చేస్తారు?
9 ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ అన్నది మనము పక్కనున్న కర్ణాటక రాష్ట్రంతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇరు జిల్లాల్లో కూడా మనము బార్డర్ మీటింగ్ అన్నది ఏర్పాటు చేసుకొని కోఆర్డినేషన్ మీటింగ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పటిష్ట భద్రతతో మనము CAPF బలగాలను కూడా అక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం అన్నీ ఏర్పాటు చేస్తున్నాము.
అంటే గతంలో కంటే కూడా ఇప్పుడు పోలింగ్ శాతం పెంచడానికి మీరు తీసుకున్న జాగ్రత్తలు ఏంటి?
గతంలో 69% వరకు కూడా పార్లమెంట్ ఎలక్షన్స్లో నమోదవ్వడం జరిగింది. ఈసారి అంతకంటే ఎక్కువ పెంచే విధంగా మనం విస్తృతంగా స్వీప్ యాక్టివిటీస్ టేకప్ చేశాము. ప్రతి కేటగిరీ అంటే మహిళలు, యువత, ఇక్కడ మనకు పరిశ్రమలు ఎక్కువ. సో ఇండస్ట్రీస్లో కూడా ఓటర్ అవేర్నెస్ ఫోరమ్స్ అనేది ఏర్పాటు చేశాము. వృద్ధులకు, దివ్యాంగులకు మరియు ట్రాన్స్జెండర్స్కు ఇండివిజువల్గా మనం స్వీప్ యాక్టివిటీస్ టేకప్ చేశాము. అందరినీ కూడా ఈ ఓటర్ పండుగలో పార్టిసిపేట్ చేయాలని కూడా కోరాము. ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభల్లో ఏర్పాటు చేసి ఓటు అవగాహన గురించి కార్యక్రమాలు చేపట్టాము. ప్రతి మున్సిపాలిటీ వార్డులో కూడా చేపట్టాము. మహిళా సంఘాలని కూడా ఇన్వాల్వ్ చేసి స్వీప్ కార్యక్రమాలు, రంగోలీ ఇటువంటివన్నీ కూడా టేకప్ చేయడం జరిగింది. అందరినీ కూడా కోరేది ఏమంటే ఈరోజు ఇది ఎంతో ముఖ్యమైన రోజు కాబట్టి ఓటర్లందరూ కూడా ముందుకొచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు పెయిడ్ హాలిడే కూడా గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగింది కాబట్టి ఇది వినియోగించుకొని మీరందరూ కూడా మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రశాంత వాతావరణంలో ఈ ఎన్నికల సరళి అలాగే పోలింగ్ అయ్యే విధంగా కూడా జాగ్రత్తలు తీసుకున్నట్లు కూడా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV news, Sangareddy.